మిత్రులకి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా నాతోటి పెద్దలు ఏదైతే ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ను ఓపెన్ చేసుకున్నామో ఇది ప్రజల ప్రాపర్టీ. ప్రజలు ఇక్కడికి వచ్చి ఏ సమస్యను చెప్పుకోవాలి. ప్రజలుకి ముఖ్యమంత్రి గారు గౌరవ కేసీఆర్ గారు ఈరోజు అధికారంలో ఉన్నా లేకున్నా ఆయన ఘనతను ఎవరు చాటలేరు. నిన్న ప్రత్యేకంగా నేను కలెక్టరేట్కి వెళ్తే కలెక్టరేట్ మంచి భవనాన్ని కట్టి ఈరోజు ఒక తెలంగాణకి ఒక వన్నె తెచ్చిన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా రాష్ట్రానికి వెళ్తే రాష్ట్రాన్ని కూడా ఈరోజు ఒక మంచి సెక్రటరీ, మంచి వాతావరణం, మన హోల్ ఇండియాలో లేనటువంటి సెక్రటరేట్ హైదరాబాద్లో అన్ని అన్ని అందరు మినిస్టర్లు అన్ని పనులు ఒకే చోట అయ్యే విధంగా ఉన్న ఒక మంచి సెక్రటరీని నిర్మించిన ఘనత ముఖ్యమంత్రి గారు సాధించారు. గౌరవ కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సాధించారు. ఏదైతే ఆయన ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ తెస్తే రాష్ట్రం ఇలా ఉండాలని ఒక ఆశతో ఏదైతే చేశారో, గతంలో మీరు చూశారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఏ ఏ పార్టీ నెగ్గితే ఆ పార్టీకి వెళ్ళి సమస్యలు చెప్పుకోవడానికి కొద్దిగా ఆటంకంగా ఉండేది. ఇప్పుడు సిపిఎం నెగ్గితే సిపిఎం ఆఫీస్కి వెళ్ళాలి, కాంగ్రెస్ నెగ్గితే కాంగ్రెస్ ఆఫీస్కి వెళ్ళాలి. అలా కాకుండా ఇది ఒక అన్ని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఘనత కట్టిన ఘనత గౌరవ కేసీఆర్ గారికి దక్కింది. ఈరోజు ఏ ఆలోచన మన ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి వాతావరణం ఎక్కడ లేదు. ఇప్పుడు ఈరోజు ఒక భవనాన్ని, ఒక ఎమ్మెల్యేకి ఒక భవనాన్ని నిర్మించి ఏ పార్టీ పార్టీకి అతీతంగా ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి సమస్యలన్నీ తీర్చుకునే దాంట్లో ఒక ఒక క్యాంప్ ఆఫీస్, ఇది ఒక ఆఫీస్ లాంటిది. ఈ రోజు నేను ఉండొచ్చు, ఇంకో రోజు ఇంకా వేరే వాళ్ళు ఉండొచ్చు. అలానే గతంలో మాజీ శాసనసభ్యులు పోజం వీరయ్య గారు ఉన్నారు. ఆ రోజుల్లో కూడా ఆ రోజు ఆయన హ్యాండ్ ఓవర్ చేసి ఇంకొక ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. ఇది ఒక సాంప్రదాయమైన ఒక బిల్డింగ్ ఉండటం. అదేవిధంగా గతంలో మనం చూసాం, ఒక ఆఫీస్కి వెళ్ళాలంటే ఏదో ఒక ఆఫీస్కి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వెళ్ళటం, సిపిఎం అయితే సిపిఎం పార్టీకి ఆఫీస్కి వెళ్ళడం సాంప్రదాయం ఉండేది. ఆ సాంప్రదాయాన్ని ఈరోజు తీసేసి అందరి సమస్యలకి అందరికి ఒక్కసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అందరి వాడుగా నియోజకవర్గాలు అందరి సమస్యలు తీర్చే దాంట్లో ఉండే విధంగా ఈరోజు రూపుదిద్దుకున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. అలాంటిది ఈ రోజు కూడా నేను అనేది ఏంటంటే, ఎవరికైనా మనకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ ఒక ప్రజా దర్బార్ లాగా ఒక పెద్ద సీనియర్ నాయకులు ఇప్పుడు రామ రామప్రసాద్ గారు ఉన్నారు, ఇప్పుడు మండల ప్రెసిడెంట్ గారు ఉంటారు, రమణ గారు ఉంటారు. ఏదైనా సమస్య కావాలంటే వాళ్ళు నేను అందుబాటులో లేకున్నా వాళ్ళు ఆ సమస్యను చెప్పి వాళ్ళు సలహా ఇస్తారు. ఆ సలహా ప్రకారంగా ప్రజల సమస్యలు తీర్చే దాంట్లో ముందు ఉంటాం. ప్రజా దర్బార్ మనం ప్రజా వేదిక లాంటిది. ఒక అసెంబ్లీ ఏది మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఒక ప్రజా వేదిక లాంటిది. ప్రజల సమస్యలు తెలుసుకునే దాంట్లో, ప్రజల సమస్యలు తీర్చే దాంట్లో ఒక గూడు ఉంది. ఈరోజు గౌరవ కేసీఆర్ గారి అదృష్టంలో ఈరోజు అన్ని అందరు క్యాంప్ ఆఫీసులు ఓపెన్ చేశారు. మనం కూడా ఈరోజు భద్రాచలంలో ఘనంగా ఒక క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేసుకుని ఒక టైం వచ్చింది. టైంని కూడా మనం ఈరోజు పెద్దలతో పెద్దల సలహాతో మంచి రోజు చూసి ఈరోజు అనుకోకుండా రిపబ్లిక్ డే కూడా వచ్చింది. దాని సందర్భంగా అన్ని కూడా ఈరోజు కలిసి వచ్చి ఈరోజు మన క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రజల మధ్యలో ఉండి ప్రజలకి సేవ చేసే దాంట్లో ఏది వైద్య రంగంలో ఈరోజు ఏదైతే ఒక పేరు పొందానో అదేవిధంగా మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ ఈ మన శాసనసభ్యునిగా కూడా ఈ భద్రాచలం ఒక శాసనసభ్యుని కూడా ఈ సమస్యల్లో ఉండి ప్రజల సమస్యలు తీర్చే దాంట్లో ముందుంటానని ఖచ్చితంగా హామీ ఇచ్చుకుంటూ ఏవైతే అభివృద్ధి సమస్యలు కానీ అభివృద్ధి సమస్యలు కానీ ప్రజా సమస్యల్లో కానీ ముందుకుండి ముందుకు తీసుకెళ్తానని, అదేవిధంగా పెద్దల సహాయ సహకారాలు ఉంటాయి. ఖచ్చితంగా మనం ఏం చేయాలని చాలా మంది ఇక్కడ భద్రాచలం ప్రతిపక్షం వస్తే ఏదైనా ఏదంటే ప్రతిపక్షం వస్తుందని అంటే దాన్ని ఈసారి తిప్పి కొడతాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క మినిస్టర్ గారి దగ్గర కానీ అవసరమైతే నాయకులందరం వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి భద్రాచలాన్ని అభివృద్ధి టెంపుల్ దేవస్థానాన్ని అభివృద్ధి చేసే దాంట్లో, అదేవిధంగా భద్రాచలం అభివృద్ధి చేసే దాంట్లో పెద్ద సాయం ఒకరు కాదు అందరితో వెళ్ళి కలిసికట్టుగా బాధ్యత ఉంది కాబట్టి మీరు తీర్చాలి. భద్రాచలాన్ని విభజన తర్వాత బాగా వెనకబడిపోయింది. పంచాయతీలు కానీ పంచాయతీ ఐదు పంచాయతీలు ఐదు పంచాయతీలు మా పోరాటం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ గా ప్రాబ్లం ఉంది, మనకు కూడా అడ్మినిస్ట్రేషన్ గా ప్రాబ్లం ఉంది. దీన్ని రెండు రాష్ట్రాల్లోనూ అవసరమైతే మన ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి రాస్తాం. ప్రభుత్వం ద్వారా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది విభజన తర్వాత చాలా వరకు నిన్న మొన్న ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చక్కగా దాన్ని వివరిస్తున్నారు, భద్రాచలం ఎంత కుంటుపడి ఉందో విభజన తర్వాత అనే దాన్ని. అలాంటి వాళ్ళ సలహా సూచనలు కూడా తీసుకుంటాం అవసరమైతే. ఎలా అయితే భద్రాచలం మనం అభివృద్ధి చేస్తామో, ఏ కలిపి భద్రాచలం అభివృద్ధి చేస్తామనే దాంట్లో ఖచ్చితంగా ఒక సూచన ప్రకారంగా వెళ్ళి భద్రాచలంలో కావాల్సిన అన్ని సాధిస్తామని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.